అహంకారం అనేది మానవ నైజం. ఈ అహంకారమే మనిషిని పతనం చేస్తుంది. baba ఎప్పుడూ కూడా తన భక్తుడికి హాని చేసేవి వారి వద్ద ఉంచరు. వాటిని నాకు సమర్పించండి అంటారు. baba తనను చేరిన భక్తుల నుండి అడిగే తొలి సమర్పణ అహంకారం. అహంకారం అనేది కేవలం లౌకిక వ్యవహారాల్లోనే ఉండదు. ఆధ్యాత్మిక మార్గంలో సైతం అది మనల్ని వదలదు. ఎంతో శాస్త్ర విజ్ఞానం, పాండిత్యం ఉన్నా వారు అహంకారాన్ని వీడకపోతే వారు కఠోర శ్రమతో ఆర్జించిన పుణ్యఫలం నిలవదు. ఈరోజు సాయి గురుకులం ద్వారా మనం అనేక విషయాలను అవగాహన చేసుకుంటున్నాం. చాలామందికి వారి వారి మనోసంఘర్షణలకు, సమస్యలకు baba సాయి గురుకులం ద్వారా సమాధానమిస్తున్నారు. ఇదంతా నా గొప్పతనమే అన్న అహంకారం వస్తే 1000 ఎపిసోడ్లు చెప్పించరు. ఎప్పుడైతే baba కోసం చేసే పనుల్లో నేను అనే అహంకారం వస్తుందో ఆ పనులకు baba ఫుల్ స్టాప్ పెట్టేస్తారు. శ్రీ సాయి సచ్చరిత్రకు అనుమతి ఇచ్చే సమయంలో శ్రీ హేమాడ్ పంతును baba ఒక్కటే అడుగుతారు, వాడి అహంకారాన్ని తీసి నా పాదాల వద్ద పెట్టమను, నా చరిత్ర నేనే రాసుకొని నా భక్తులను ఉద్ధరిస్తాను అంటారు. అహంకారాన్ని తీసి నా పాదాల వద్ద పెట్టమను అని baba ఆజ్ఞ అయిన మరుక్షణమే హేమాడ్ పంత్ తన అహంకారాన్ని సాయి పాదాలకు సమర్పించేశారు. సచ్చరిత్ర రచనలో హేమాడ్ పంత్కు ఆవగింజంత అహంకారం వచ్చినా సచ్చరిత్ర రచనకు బ్రేకులు పడేవి. అనుక్షణం హేమాడ్ పంత్ మచ్చుకైనా గర్వహంకారాలు లేకుండా జాగ్రత్త పడ్డారు. అలనాడు baba ను దర్శించుకున్న భక్తుల్లో గర్వహంకారాలపైన విజయం సాధించిన వారిలో హేమాడ్ పంత్ అగ్రగణ్యుడు. వీరికంటే ముందు baba ను చేరి baba గొప్పతనం గురించి ఉపన్యాసాల ద్వారా ప్రచారం చేసిన నానాసాహెబ్ చందోర్కర్ ఎప్పుడూ అందులోని శ్లోకాలను మనస్సులో వల్లించుకునేవారు. baba వద్ద కూర్చొని భగవద్గీతను స్మరించుకుంటుంటే, ఏం నానా ఒక్కడివే గొణుక్కుంటున్నావు, బయటకు చదవరాదా అంటారు baba. పైకి చదివినా baba కు గీతార్థం ఏమి తెలుసులే అనుకుంటాడు నానా. కాని గీతార్థాన్ని baba అర్థవంతంగా వివరించడంతో నానా అవాక్కవుతారు.
అంతా నాకే తెలుసు, నేనే పండితుడిని అనే అహంకారం బయటపెట్టి తగు పాఠాలను baba చెప్పారు. మనం కూడా సచ్చరిత్రలో ఆయా సంఘటనలు, baba బోధనలను అర్థం చేసుకుంటే మన అహంకారాలను మనమే గుర్తుంచుకొని వాటిని తొలగించుకోవచ్చు. మన లౌకిక జీవితంలోనే కాదు, baba సేవలలో కూడా చాలామందికి గర్వహంకారాలు వస్తాయి. నేను baba కు దక్షిణ ఇచ్చాను కాబట్టి అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి, అన్నదానం జరుగుతుందన్న భావన చాలామందిలో ఉంటుంది. ఇటువంటి భావన కాశీరాం షింపీకి కూడా ఉండేది. షిరిడీలో మహల్సాపతి, అప్పా కులకర్ణి, కాశీరాం షింపి ముగ్గురు మంచి స్నేహితులు. షిరిడీకి ఏ మహాత్ములు వచ్చినా వారికి కావలసిన అవసరాలు ఈ ముగ్గురు చూసుకునేవారు. వీరిలో కాశీరాం షింపి వస్త్ర వ్యాపారం చేస్తుండడంతో డబ్బు ఎప్పుడూ చేతిలో ఆడేది. సొంత గుర్రం కలిగిన షింపి షిరిడి చుట్టుపక్క ఎక్కడ సంత జరిగినా అక్కడికి వెళ్ళి వ్యాపారం చేసుకునేవారు. baba కు కావలసిన కఫ్నీలు కాశీరామే కుట్టి ఇచ్చేవాడు. baba కు ఆకుపచ్చని కఫ్నీని కుట్టి ఒకసారి ఇస్తాడు కాశీరాం. baba ఆ ఆకుపచ్చని కఫ్నీని ప్రేమతో స్వీకరించారు. కాని దానిని ఎప్పుడూ ధరించలేదు. దానిని భద్రంగా మసీదులో భద్రపరిచారు. baba సమాధిలో విరిగిన ఇటుకతో పాటు కాశీరాం ఇచ్చిన ఆకుపచ్చని కఫ్నీని baba దేహంతో పాటు సమాధి చేశారు. కాశీరాం చేసిన సేవకు baba ఇచ్చిన గౌరవమిది. baba అంటే ఇంత ప్రేమగల కాశీరాంను గర్వహంకారాలు వదలలేదు. baba కు కఫ్నీలతో పాటు చిలింలోకి కావలసిన పొగాకు, ధునికర్రలను కాశీరాం తన సొంత డబ్బులతో కొని తెచ్చేవారు. baba దయవల్ల వ్యాపారం బాగా సాగుతుంది, డబ్బు వస్తుంది. ఈ క్రమంలో కాశీరాం మనస్సులో ఒక భావన ఉద్భవించింది. నేను ఇస్తేనే baba చిలింకు పొగాకు వస్తుంది, నేను ఇస్తేనే ధుని వెలుగుతుంది అన్న అహంకారం పెరిగింది. సర్వాంతర్యామైన baba దీనిని గమనించి కాశీరాంకు పాఠాన్ని చెప్పదలిచారు. అప్పటి వరకు బాగా నడిచిన వ్యాపారం మెల్లమెల్లగా తగ్గడం జరిగింది. కొన్ని సందర్భాలలో సంతకు వెళ్లి రావడానికి దారి ఖర్చులు కూడా గిట్టుబాటయ్యేవి కావు. ఆదాయం పడిపోవడంతో baba కు ఇచ్చే పొగాకు, ధునికర్రలు కొనడం కష్టమైంది. అయినా baba కాశీరాంను వాటిని సమకూర్చమని అడిగేవారు. పరువు పోకూడదని అప్పు చేసి మరీ కొని తెచ్చేవాడు కాశీరాం. ఉన్నత స్థితిలో ఉన్న తన వ్యాపారం హీనస్థితికి పడిపోవడానికి కారణాలు విశ్లేషించుకోసాగాడు కాశీరాం.
అప్పుడు బోధపడుతుంది. తన సంపాదనతోనే బాబాకు వస్తువులు సమకూరుస్తున్నానన్న భావన వచ్చిన నాటి నుండే తన డౌన్ఫాల్ ప్రారంభమైందని గుర్తిస్తాడు. మరుసటి ఉదయం baba వద్దకు వెళ్ళి క్షమాపణ వేడుకుంటాడు. తనలోని గర్వహంకారాలను baba చరణాలకు సమర్పిస్తాడు. ఆ తరువాత నుండి తన సంపాదన మెరుగుపడుతుంది. శ్రీ సాయిబాబా తన బిడ్డలు ఓడిపోవాలని, నష్టపోవాలని అనుకోరు. ఒక పాఠం నేర్పించడానికి అనుభవాన్ని మాత్రమే ఇస్తారు. కాశీరాం తన గర్వహంకారాలను baba పాదాలకు సమర్పించిన తరువాత తిరిగి వ్యాపారం పుంజుకుంటుంది. బాబాకు నేను ఇస్తున్నానన్న భ్రమ తొలగింది. బాబాకు చిన్న సేవ చేస్తే ఆయన మనల్ని ఎలా రక్షిస్తారన్న విషయం కాశీరాం జీవితంలో జరిగిన సంఘటన తెలియజేస్తుంది. కాశీరాం షాపూర్లో జరిగిన సంతకు వెళ్ళి తిరుగు ప్రయాణంలో ఉన్నారు. ఆ ప్రాంతమంతా దట్టమైన అటవీ ప్రాంతం. దొంగల బీభత్సం కూడా ఎక్కువే. షాపూర్ నుండి ఆలస్యంగా బయలుదేరిన షింపీని నలుగురు దొంగలు అడ్డగిస్తారు. దొంగలు అడిగిన డబ్బు, వస్త్రాల మూట అన్నీ ఇస్తాడు. కాశీరాం నడుముకు ఒక మూట ఉంటుంది. అందులో విలువైంది ఏదో ఉంది. అది తప్ప అన్నీ ఇచ్చాడు. దానిని కూడా ఇవ్వమని దొంగలు దాడి చేస్తారు. ఇవ్వనని షింపీ మొండికేయడంతో దొంగలు దాడి చేస్తారు. షింపీకి పూనకం వచ్చిన వాడిలా దొంగలపై రాళ్లతో దాడి చేస్తాడు. ఇద్దరు దొంగలకు బలమైన గాయం కావడంతో అక్కడే చనిపోతారు. ఇద్దరు పరారవుతారు. ఆ తరువాత కాశీరాం కూడా స్పృహ తప్పి పడిపోతాడు. తెల్లవారుజామున దారిన పోయేవారు కాశీరాం షిరిడీకి చెందిన వ్యక్తిగా గుర్తించి ఆస్పత్రికి తీసుకెళ్తుంటే, లేదు లేదు, నన్ను baba వద్దకు తీసుకెళ్లమని అడుగుతాడు. మసీదుకు వచ్చి జరిగిన విషయం బాబాకు చెబుతాడు. అక్కడున్న భక్తులు కాశీరాంకు ఒక విషయం చెబుతారు. నీ పైన దొంగలు దాడి చేసిన సమయానికి మసీదులో baba పెద్దగా కేకలు వేస్తూ ఎవరిపైనో రాళ్లు విసురుతున్నట్లు చేతులను ఆడించారని చెబుతారు. బాబాయే అప్రమత్తమై నా ప్రాణాలను కాపాడారని కాశీరాం బాబాకు కృతజ్ఞతలు చెబుతాడు. కాశీరాం ధైర్య సాహసాలను గుర్తించి ప్రభుత్వం కత్తితో కూడిన కరవాలం బహుకరిస్తుంది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం, దొంగలకు డబ్బు వస్త్రాలు ఇచ్చిన కాశీరాం నడుముకు ఉన్న మూట ఎందుకు ఇవ్వలేదు? అందులో ఏముంది? baba చెప్పిన ఒక మాట, ఈ చరాచర సృష్టిలో అత్యంత సూక్ష్మంగా ఉన్న చీమ, క్రిమి అన్నింటిలో నేనుంటాను.
అలాంటి వాటికి ఆహారం పెడితే నాకు సమర్పించినట్లే అని baba చెప్పిన మాట షింపి మనస్సులో నాటుకుపోయింది. అది గురువు ఆజ్ఞగా స్వీకరించాడు. ఎప్పుడూ తన వద్ద చక్కెర కలిపిన గోధుమ పిండి మూటను ఉంచుకునేవాడు. భోజనానికి ముందు తన బట్టల సంత వద్ద చక్కెర గోధుమ పిండిని చల్లి ఉంచేవాడు. ఈ చర్య గురుప్రసాదంగా భావించేవాడు. దొంగలకు సర్వస్వాన్ని ఇచ్చినా పిండి మూటను ఇవ్వడు. baba భక్తుల గురించి చెప్పేటప్పుడు వీరు గొప్ప భక్తులండి అంటారు. మన దృష్టిలో గొప్ప భక్తులంటే అన్నదానానికి, గుడి నిర్మాణానికి భూరి విరాళాలు ఇచ్చేవారు. baba దృష్టిలో గొప్ప భక్తులంటే గర్వహంకారాలు వదిలించుకున్నవారు. డబ్బు ఇచ్చేవారిని గొప్ప భక్తులని సంబోధిస్తే వారికి తెలియకుండానే వారికి గర్వహంకారాలు లేస్తాయి. నేను 10,000 ఇచ్చాను కాబట్టి అన్నదానం జరుగుతుంది. నేను 1,00,000 రూపాయలు ఇచ్చాను, గుడికి రంగులు వేయించాను. ఇలా రకరకాల సేవలతో అహంకారం వారిలో ఉద్భవిస్తుంది. అప్పటి నుండి తమను అందరూ గుర్తించాలన్న ఉబలాటం పెరుగుతుంది. ఒకచోట మందిర నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమానికి చాలామంది హాజరయ్యారు. ఒక వ్యక్తి గుడి నిర్మాణం కోసం 1,00,000 రూపాయలు ప్రకటించి పునాదులకు 20,000 ఇస్తారు. గుడి నిర్మాణం ముందుకెళ్తున్నా ఇవ్వాల్సిన 80,000 ఇవ్వకపోతే ఒక మిత్రుడు అడుగుతారు, నీవు గుడి వాళ్లకు ఇచ్చిన హామీ ఎందుకు నెరవేర్చలేదని. వాళ్ళు నన్ను పట్టించుకోవడం లేదు, ఏం జరుగుతుందో చెప్పడం లేదని అంటారు. నిజానికి గుడి నిర్మాణ నిర్వహణ బాధ్యత ఎత్తుకున్న వాళ్ళు అనేక పనుల్లో తలమునకలై ఉంటారు. అటువంటి వారికి సహకారాన్ని అందించాల్సింది పోయి నిందలు వేస్తూ ఉంటాం. డబ్బు ఇస్తున్నంత మాత్రాన గౌరవ మర్యాదలు ఆశిస్తే ఎలా? నీవిచ్చే డబ్బు కంటే ఆ పని కోసం నిర్వాహకులు పెట్టే టైం, శ్రద్ధ వెలకట్టలేనివి. ఇటువంటి పరిస్థితి సాయి టీవీ వరాల సాయి మందిర నిర్వహణలో తరచూ మేం ఎదుర్కొన్నాం. చాలా పెద్దావిడ నాకు ఫోన్ చేసి, నేను హోళీ భోజనానికి వస్తే నన్ను పట్టించుకోలేదు, ఇక నేను మీకు ఏ సహాయం చెయ్యను అన్నారు. నేను ఆ అమ్మకు ఒకటే మాట చెప్పా, అమ్మా, baba కార్యక్రమం అంటే ముందు 2 రోజులు, ఆ తరువాత 2 రోజులు కష్టపడాలి. అలంకరణ నుండి భోజనాల వరకు మీకు తెలుసు, మాకు 100 మంది సేవ చేసేవారెవ్వరూ లేరు, అంతా నలుగురమే చేసుకోవాలి. కార్యక్రమాలు చేయడానికి ఈ బిడ్డలు ఎంత శ్రమ పడుతున్నారని జాలిపడకుండా నిందవేస్తే ఎలా అమ్మా అని సున్నితంగా చెప్పాను.
కాశీరాం షింపి నుండి నేటి వరకు సగటు భక్తుడి వరకు నేను baba కు చేస్తున్నాను అనే భావన బలంగా నాటుకుంటోంది. ఇదే అహంకారానికి ప్రతీక. దీని పట్ల అందరం అప్రమత్తంగా ఉండాలి.